ఇస్తుందని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను వినియోగించుకోవాలని సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా బలిజిపేట మండల కేంద్రంలో పౌష్టికాహార మహోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే పౌష్టికాహార ఆవశ్యకతను వివరించారు.
పార్వతీపురం మన్యం జిల్లా బలిజిపేట కళింగ వైశ్య భవనంలో శుక్రవారం పౌష్టికాహార మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర వివిధ అంగన్వాడీ కేంద్రాల గర్భిణులకు పౌష్టికాహారాన్ని అందజేసి సీమంతాలు నిర్వహించారు. కార్యకర్తలు ఇంటి వద్ద తయారు చేసి తీసుకువచ్చిన వివిధ రకాల పిండి వంటకాల స్టాళ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గర్భిణులకు మెరుగైన పౌష్టికాహారాన్ని అందజేస్తే పుట్టిన పిల్లలకు అంగవైకల్యం సంక్రమించదన్నారు. అలాగే అంగన్వాడీ కిట్లు గర్భిణులకు ఇస్తే ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ డిపిఓ సులేఖ, సర్పంచ్ రాగలత, తెదేపా మండల అధ్యక్షులు వేణుగోపాలనాయుడు, తెదేపా నాయకులు రావి మాస్టర్, సాయికుమార్, పాపినాయుడు, అప్పారావు, రౌతు వేణుగోపాలరావు తదితరులు పాల్గొన్నారు.